రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రియులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక శుభవార్త చెప్పాలని మేమంతా మీ మధ్యకి రావడం జరిగింది. బైబిల్ గ్రంథంలో ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తానని యేసు ప్రభు వారు మానవాళిని పిలుస్తూ ఉన్నారు. ఈనాడు మానవుడు ఎన్నో భారాలు ప్రయాసలు కలిగి జీవిస్తున్నాడు. అయితే అన్ని భారాల కంటే భయంకరమైన భారం పాప భారం. ఈ పాప భారం ద్వారా ప్రియులరా మనిషికి సమాధానం ఉండట్లేదు, శాంతి ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు, ఆరోగ్యం ఉండట్లేదు. కనుక మానవుని యొక్క ప్రియుల సకలమైన ఈతి బాధలకి కారణము పాపమే. పాపం పోతే ముక్తి దక్కుతుంది, పాపం పోతే సమాధానము, శాంతి, నెమ్మది వస్తుంది. మరి పాపం ఎలా పోతుంది? చాలా మంది అన్నదానము, వస్త్రదానము, ఇలా దాన ధర్మాలు చేస్తారు. అయితే దాన ధర్మాల ద్వారా గ్రామములో మంచోడని మంచి పేరు వస్తుంది, కానీ హృదయములో ఉన్న పాపం మాత్రం పోదు. మరి పాపం ఎలా పోతుంది? వేద గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ కలగదు. అయితే ఎడ్ల రక్తము, కోడల రక్తము, మేకల రక్తము ద్వారా మానవుని యొక్క పాపాలు తీసివేయుట అసాధ్యము అని బైబిల్ చెప్తుంది. కనుక ప్రియులరా, మానవుని యొక్క పాపాలు పోవాలంటే ప్రియులరా మానవుని రక్తమే కావాలి. ఆ రక్తము పరిశుద్ధ రక్తమై ఉండాలి. మరి లోకములో పాపము లేని పరిశుద్ధులైన వారు ఎవరున్నారు అంటే ఏ ఒక్కరూ కూడా లేరు. ఎందుకంటే బైబిల్ అంటుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని బైబిల్ చెప్తుంది. కనుక పాపము లేనివాడు దేవుడు ఒక్కడే, పరిశుద్ధుడు దేవుడు ఒక్కడే. కనుక ఆ దేవుడే మానవునిగా 2000 సంవత్సరాల క్రితము కన్య మరియ గర్భమందు యేసు అని పేరున ఈ లోకానికి రావడం జరిగింది. ప్రియులారా, యేసు ప్రభువారు ఆయన లోకంలో జీవించినప్పుడు కుంటివారికి కాళ్ళు ఇచ్చారు, గుడ్డివారికి కళ్ళు ఇచ్చారు, చనిపోయిన వారిని తిరిగి లేపారు. ఆఖరిగా మానవులందరి పాపముల కొరకే సిలువలో రక్తము కార్చారు. యేసు రక్తము పరిశుద్ధమైనది. యేసు ప్రభు పరిశుద్ధమైన వాడు, ఆయన పాపము లేనివాడు, ఏ దోషాలు ఏ కల్మషము లేని పవిత్రుడైన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన మానవుని యొక్క జన్మ కర్మ పాపాల కొరకు ఆయన యవ్వన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని సిలువలో కార్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు. ప్రియులారా, ఇప్పుడు మన పాపములు పోవాలంటే, మానవులకున్న జన్మ కర్మ పాపాలన్నీ కడగబడాలంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి.